హలో అండి, welcome back to my channel. ఈరోజైతే ఆలు fry ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాము, వచ్చేయండి. ఫస్ట్ అయితే కళాయి పెట్టేసుకొని ఇలా ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఫస్ట్ అయితే వేసేసుకోవాలి ఆయిల్లోని. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఫాస్ట్గా అయిపోయే కర్రీ అయితే ఇదేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బంగాళదుంపలు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకొని రెడీగా ఉంచేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా త్వరగా కూడా కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉంచుకోవాలి బంగాళదుంపలు. ఇలా కట్ చేసుకునే వాటిని ఆనియన్స్ సగం వరకు కుక్ అయిపోయాయి కదా, ఇప్పుడు ఈ బంగాళదుంపల ముక్కల్ని అందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోవాలి, వీటికి సరిపడినంత వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఇంకాస్త ఫాస్ట్గా కుక్ అయిపోతాయి బంగాళదుంపలు. ఇప్పుడు కొద్దిగా కుక్ అయినాక కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు వేసిన తర్వాత కొద్దిగా అటు ఇటు మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. చక్కగా మనకు బంగాళదుంప ఫ్రై అయితే సగం వరకు అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు చివరిగా కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత కొద్దిసేపటి వరకు మళ్ళీ వేయించాలి. కారం అంతా పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనకి కర్రీ అయితే ఈజీగా రెడీ అయిపోద్ది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మీలో ఎంతమందికి ఈ బంగాళదుంప ఫ్రై అయితే ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టము, మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టమే ఈ బంగాళదుంప కర్రీ అయితే. ఇంకైతే మనకి బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రైస్తో అయితే తింటే చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా అయితే మనకి కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకున్నాం కదా బంగాళదుంప ఫ్రై, ఆలు fry. మీలో ఎంతమందికి ఈ ఆలు fry అంటే నచ్చుతుందో కామెంట్ చేయండి. ఇంకా ఇంకా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.